Andhra Pradesh గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు. మీ పుట్టినరోజు శుభాకాంక్షలు. శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారి దగ్గర నుంచి వచ్చిన ఆహ్వానానికి ధన్యవాదాలు. అందులో మీరు చేస్తున్న ధర్మ పోరాట దీక్షలో రాష్ట్ర మేలు గురించి పాల్గొనాలని మీరు అడిగారు. అసలు రాష్ట్రానికి మేలు జరగాలని ఏమీ ఆశించకుండా మీ తెలుగుదేశం ప్రభుత్వం రావడానికి కృషి చేశాం. కానీ మీరు, మీ అబ్బాయి, అతని స్నేహితులు చేయూతనిచ్చిన చేయిని వెనకమాలుగా మీ మీడియా శక్తుల ద్వారా చంపివేస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎలా నమ్మటం? మీ ప్రభుత్వం రావడానికి అండగా మీకు నిలబడినందుకు మీరు మాకిచ్చిన ప్రతిఫలం ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ని వేదికగా చేసుకుని మీ కొడుకు, అతని స్నేహితుల ఆధ్వర్యంలో గత ఆరు నెలలుగా మీ మీడియా సంస్థలైన టీవీ నైన్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఇతర కొన్ని ఛానల్స్ తదితర సోషల్ మీడియా ద్వారా నా మీద, నా కుటుంబం మీద, నన్ను అభిమానించే వారి మీద నిరవధిక మీడియా అత్యాచారం జరిపారు, జరిపిస్తున్నారు. దాంట్లో భాగంగా గత కొద్ది రోజులుగా పది కోట్ల డబ్బు ఖర్చు పెట్టి మరీ నాకు సంబంధం లేని విషయాల్లోకి లాగి నన్ను, నాకు జన్మనిచ్చిన తల్లిని నడి రోడ్లో అసభ్యంగా పచ్చి బూతులు తిట్టించి దానిని పదే పదే ప్రసారం చేసి డిబేట్లు పెట్టి దానిని మీ పార్టీ వ్యక్తులు సర్క్యులేషన్లో పెట్టి ఇప్పుడు మీ పిలుపుని ఎలా తీసుకోవాలి చెప్పండి? వర్మ అనే ఒక దర్శకుడు, Sri City owner, T V nine owner అయిన శ్రీనిరాజు పది కోట్లు ఇచ్చిన వ్యక్తి, T V nine Raviprakash media design, వీరి ముగ్గురు ద్వారా మీ అబ్బాయి లోకేష్, అతని స్నేహితుడు అయిన రాజేష్ కిలారు కలిసి చేయిస్తున్నది మీకు తెలియదు అంటే నమ్మమంటారా? మీకు చదువులు ఉండి, విఘ్నత ఉండి, కుటుంబాలు ఉండి, అక్క చెల్లెళ్ళుండి, కోడళ్ళు కూతుర్లు ఉండి, పేరు ప్రఖ్యాతలు ఉండి, సంపదను కూడా కూడబెట్టుకుని అన్నిటినీ మించి సమాజాన్ని ప్రభావితం చేసే స్థాయిల్లో మాధ్యమాల్లో ఉన్న మీరు అందరూ కలిసి ఒక దిగువ మధ్యతరగతి నుంచి వచ్చిన మహిళలు, భర్త పిల్లలు తప్ప ఇంకో ప్రపంచం తెలియని నా కన్న తల్లిని, ఎవరికి ఉపకారం తప్ప అపకారం అనేది ఆలోచనలో కూడా చేయని నాకు జన్మనిచ్చిన తల్లిని మీరందరూ కలిసి నడి రోడ్డులో ఏ కొడుకు కూడా వినకూడని ఒక తప్పుడు పదాన్ని అనమని సలహాలు చెప్పి అనిపించి దాన్ని పదే పదే ప్రసారం చేసి ఆ తర్వాత దానిపైన డిబేట్లు చేసే స్థాయికి మీ స్థాయి వ్యక్తులు ఇంత దిగజారినప్పుడు ఆసిఫా లాంటి ముక్కు పచ్చలారని పసిపిల్లలను, అభంశుభం తెలియని పసిపిల్లలపై దారుణమైన అత్యాచారాలు చేసే నీచులు నికృష్టులు ఎందుకుండరు? కొల్లలుగా ఉంటారు. మీరందరూ కలిసి సమాజంపై ఇన్ని అత్యాచారాలు చేస్తున్నా మీకు అండగా నిలబడ్డ మీ తల్లిదండ్రులకి, మీ అక్క చెల్లెళ్ళకి, మీ కూతుర్లకి, కోడళ్ళకి, మీ ఇంటిల్లి పాదికి నా హృదయపూర్వక వందనాలు. స్వశక్తితో జీవించేవాడు, ఆత్మగౌరవంతో బతికేవాడు ఏ క్షణమైనా చనిపోవడానికి సిద్ధపడితే ఓటమి భయం ఉంటుందా?
ఆత్మగౌరవంతో బతికే వాళ్ళని సంవత్సరాలుగా సంబంధం లేని వివాదాల్లోకి పదే పదే వీధిలోకి లాగిన తర్వాత పరువు పోతుందని భయపడతారా? అధికారంలో ఉన్నవాళ్ళకి, మీడియాని చేతుల్లో పెట్టుకున్న వాళ్ళకి, అంగబలం అర్ధబలం ఉన్నవాళ్ళకి, వాళ్ళు చేసే అత్యాచారాలకి స్వశక్తితో జీవించేవాడు, ఆత్మగౌరవంతో బతికేవాడు ఏ క్షణమైనా చనిపోవడానికి సిద్ధపడితే అసలు దేనికైనా భయపడతాడా? వెనకంజ వేస్తాడా? Before becoming an actor or a political party leader, I am a son first. As a son, if I could not safeguard the honour of my mother, I better die than live. నేను నటుణ్ణి కాకముందే, రాజకీయ నాయకుణ్ణి కాకముందే ఓ తల్లికి బిడ్డని. అలాంటి నేను నా తల్లి గౌరవాన్ని నేను కాపాడుకోలేనప్పుడు మరణించడమే దానికంటే ఉత్తమం.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and don't forget to subscribe.